నమస్తే, నేను Roja. Welcome to special debate. Bharat అభివృద్ధి చెందుతున్న దేశంగా మారిపోతోంది. ఇన్నాళ్లు ఇండియా అంటే అది ఇది అని చాన్నాళ్లుగా చెప్పుకుంటూ వస్తున్నాం. ఇండియా అప్పుడు అభివృద్ధి చెందుతోంది, ఇప్పుడు చెందుతుంది అన్న మాటలు విని విని అలసిపోయాం. కానీ ఇండియా ఇప్పుడు దూసుకుపోతోంది, జగజ్జేతగా ఆవిర్భవిస్తోంది. ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఆవిర్భవించింది. ఒకప్పుడు అమెరికాకో చైనా వైపు మనం చూసేవాళ్ళం, ఇప్పుడు ప్రపంచం చూపే మన వైపు పడుతోంది. భారత్ అభివృద్ధి చెందుతున్న మాట నుంచి ప్రపంచ శక్తిగా మారుతోందన్న మాట వినిపిస్తోంది. భారత్ ఇప్పుడు ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడమే కాదు, ప్రపంచానికి కొత్త సవాళ్లు విసురుతోంది. అమెరికా, చైనా, జర్మనీ తర్వాత ఇప్పుడు భారత్ నిలిచింది. జపాన్ను వెనక్కు నెట్టి ఇండియా త్వరలో జర్మనీ స్థానంలోకి దూసుకెళ్లనుంది. ఐఎంఎఫ్ తాజాగా విడుదల చేసిన నివేదిక ప్రకారం భారత్ జీడీపీ ప్రస్తుతం నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్లు. ఓవైపు గ్లోబల్ సంక్షోభం, మరోవైపు భారత్ దూకుడు ప్రపంచానికి కొత్త పాఠాలు నేర్పిస్తోంది. యుక్రెయిన్, ఇజ్రాయెల్ యుద్ధాల వల్ల చాలా దేశాల ఆర్థిక వ్యవస్థలు బలహీనపడ్డాయి. అమెరికా, జపాన్, జర్మనీల వృద్ధి మందగించింది. కానీ భారత్ మాత్రం దూసుకుపోతోంది. ప్రధాని మోదీ నాయకత్వంలో కీలక రంగాల్లో పెట్టుబడులు, పారిశ్రామిక వ్యూహాలు, డిజిటలైజేషన్, గ్రీన్ ఎనర్జీ ప్రోత్సాహం వల్ల వృద్ధి సాధ్యమైంది. రెండు వేల ఇరవై మూడులో మోడీ భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మారుతుంది అన్న మాటలు నిజమయ్యేలా తాజా పరిణామం. గుడ్ ఆఫ్టర్నూన్ సత్యం గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సత్యం గారు, ఇప్పుడు ఇండియా ప్రపంచంలోనే ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఆవిర్భవించడానికి కారణమైనటువంటి మేజర్ రంగాలంటే ఏం చెప్తారు సార్?
ఇంకా ఐఎంఎఫ్ ఎర్లీ న్యూస్ ఏం జపాన్ని ఓవర్టేక్ చేసింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ తోటి మన సిఈఓ, నీతి ఆయోగ్ సిఈఓ సుబ్రహ్మణ్యను దాటేసిందని చెప్పారు. కానీ ఆ తర్వాత సుబ్రహ్మణ్యన్ ప్రకటన వచ్చిన తర్వాత ఐఎంఎఫ్ వర్గాలు ఖండించినాయి. ఇంకా రెండు క్వార్టర్లు జరిగిపోవాలి, ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి కానీ four point one nine trillion డాలర్స్కు చేరుకోదు. ఇప్పుడు three point eight five three point nine మధ్య ఆర్థిక వ్యవస్థ ఉంది. అంటే three point nine trillion dollars, ఇంకా ఫోర్ ట్రిలియన్ డాలర్స్ దాటలేదని చెప్పేసి మరొక న్యూస్ వస్తూ ఉన్నాయి. కాబట్టి అరౌండ్ ఫోర్ ట్రిలియన్ డాలర్స్ దగ్గర ఉన్నాం. ఇవాళ కాకపోతే రేపు, అంటే ఇంకొక ఆరు నెలలనైనా మనం జపాన్ని ఓవర్టేక్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇది ఒక అంశం. తర్వాత రెండోది, మనం ఇప్పటికీ ఫోర్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా మారుతూ ఉన్నాం అనేటువంటి సంతోషంతో పాటు ఇన్నాళ్ళు ఎందుకు ఆగింది అనేది కూడా మనం సెల్ఫ్ క్రిటిసిజం ఉండాలి, మనల్ని మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మంది one point eight trillion dollars అయితే చైనాది one point nine trillion dollars, one point eight one point nine, ours is one point eight, China is one point nine trillion dollars.
okay.
కానీ ఇప్పుడు వచ్చే వరకు అలా China nineteen point five trillion dollars, మనం ఫోర్ ట్రిలియన్ డాలర్స్ దగ్గర ఉన్నాం. కాబట్టి ఎనభై నుంచి గత నలభై ఐదేళ్లుగా చైనా ఏం అమెరికాని ఢీకొట్టే స్థితికి వచ్చింది. మనమేమో ఇప్పుడు ఫోర్ ట్రిలియన్ డాలర్స్ చేరుకునేటువంటి స్థితిలో ఉన్నాం. ఇది సెల్ఫ్ క్రిటిక్గా. అయితే నాలుగు ట్రిలియన్ డాలర్లుగా మారటం అనే దాంట్లో ఇప్పుడు సరే లేట్ అయిన గ్రోత్ ఇండికేటర్స్ ఏమిటంటే, ఒకటి సర్వీస్ సెక్టార్ పెరుగుతూ ఉంది, మంచి పర్ఫార్మెన్సు. సాధారణంగా ఎకానమీని అంచనా వేసేటప్పుడు primary sector, secondary sector, tertiary sector అంటారు, లేదా agriculture sector, industrial sector, service sector. ఈ మూడు సెక్టార్లను కలిపి మనం ఆర్థిక వ్యవస్థ అంటాం. అయితే ఇవాళ గత పదేళ్లుగా కూడా ఆ రాష్ట్రాల ఎకానమీస్ కానీ లేకపోతే నేషనల్ ఎకానమీ కానీ వ్యవసాయ రంగం యొక్క గ్రోత్ రేటు మంచిగా ఉంది. అరౌండ్ మూడు శాతం, ఒక్కోసారి నాలుగు శాతం. సాధారణంగా అగ్రికల్చర్ గ్రోత్ రేటు కరువు వస్తే ఉండేది పాయింట్ ఫైవ్ మైనస్ కూడా ఉండేటువంటి అనుభవించాం మనం. కానీ ఇప్పుడు దరిదాపు around three point five percentage పర్మనెంట్గా ఉంటుంది గత పదేళ్లుగా, మధ్యలో ఒకటి రెండు సంవత్సరాలు తప్ప. కాబట్టి అదొక అగ్రికల్చర్ సెక్టర్ యొక్క పర్ఫార్మెన్స్ బాగుంది. తర్వాత మనం స్వాతంత్రం వచ్చిన నాడు మన agriculture production fifty million tons, ఇప్పుడు వచ్చేవరకల్లా దరిదాపు త్రీ థర్టీ మిలియన్ టన్స్కు చేరుకుంది. దరిదాపు ఆరు రెట్లు దాటి ఏడు రెట్లు వ్యవసాయ ఉత్పత్తి పెరుగుతుంది. దీనికి ప్రధాన కారణం అరవై ఆరులో మనం వ్యవసాయక విప్లవం లేదా దాన్ని హరిత విప్లవం అంటాం. హరిత విప్లవాన్ని ప్రారంభించుకోవటం, రైతులు ఎడ్యుకేట్ కావటం, ఇరిగేషన్ పెరగటం, వీటన్నిటి దృష్ట్యా హైబ్రిడేషన్ రావటం, విత్తనాల్లో ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ వాడటం, వీటన్నిటితోటి ఇవాళ త్రీ థర్టీ మిలియన్ టన్స్ చేరుకున్నాం. దరిదాపు ఎప్పుడు కూడా three point five four percentage growth rate ఉంటూ వస్తుంది. ఇది ఒక మంచి పర్ఫార్మెన్స్ గత దశాబ్ద కాలంగా వస్తుంది. రెండవది సర్వీస్ సెక్టార్ అంటే సేవా రంగం. సేవా రంగంలో మనం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానీ, IT కానీ, పబ్లిక్ ఎక్స్పెండిచర్ కానీ, ఇటువంటి అన్ని బ్యాంకింగ్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఇదంతా కూడా సర్వీస్ సెక్టార్ కిందకి వస్తుంది. సర్వీస్ సెక్టార్ దరిదాపు మన ఎకానమీలో సిక్స్టీ పర్సెంటేజ్ చేరుకుంది. కాబట్టి సర్వీస్ సెక్టార్ పర్ఫార్మెన్స్ కూడా అరౌండ్ ఎయిట్ పర్సెంటేజ్ ఉంటుంది, ఒక్కొక్కసారి టెన్ ట్వెల్వ్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ రెండు రంగాల యొక్క పర్ఫార్మెన్స్ వల్ల మన ఆర్థిక వ్యవస్థలో కదలిక వచ్చింది. తర్వాత మన వీక్నెస్ ఏమిటంటే తయారీ రంగం అంటే పారిశ్రామిక రంగం. తయారీ రంగం యొక్క వాటా సిక్స్టీన్ పర్సెంటేజే ఉంది మన ఎకానమీలో. ఇది థర్టీ పర్సెంటేజ్కి పెట్టుకుని ఆబ్జెక్టివ్ పెట్టుకొని మనం ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. కానీ సిక్స్టీన్ పర్సెంటేజ్ దగ్గరే ఉంది, సిక్స్టీన్ టు ఎయిటీన్ పర్సెంటేజ్ దగ్గరే ఉంది. దీంట్లో గనక ఒక మంచి కృషి, మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటే ఆ ఆర్థిక వ్యవస్థకు ఒక సస్టైనబిలిటీ ఉంటుంది, ఒక స్థిరత్వం వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మనం సేకరించినటువంటి పెట్టుబడులు కానీ, మనం పెట్టిన పెట్టుబడులు కానీ అంతర్జాతీయంగా పోలిస్తే మిగతా వాళ్ళతోటి మనం తట్టుకోలేకపోయినాం. మిగతా వాళ్ళంతగా మనం డొమెస్టిక్ క్యాపిటల్ అంటే స్వదేశీ పెట్టుబడులు కానీ విదేశీ పెట్టుబడులు కానీ ఆ స్థాయిలో సేకరించలేకపోయాం. కాబట్టి మనకు తయారీ రంగం ఇప్పటికి కూడా ఇంకా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వట్లే. ఒక్కోసారి ఎయిట్ ఉన్నా, ఒక్కోసారి త్రీ ఉన్నా, ఒక్కోసారి ఫోర్ ఉన్నా పర్సంటేజ్ ఆఫ్ గ్రోత్ మొత్తం మీద ఇది డిస్కరేజింగ్ ఉంది. దీనిలో ఒక క్వాలిటేటివ్ ఇంప్రూవ్మెంట్ తీసుకురావాలని ఇప్పుడు రాష్ట్రాల ముఖ్యమంత్రి, కేంద్ర ప్రభుత్వం ఇతర దేశాలు పర్యటించడం, మా దేశానికి విదేశీ పెట్టుబడులు రెండని ఆహ్వానించడం, అట్లా కొంత ఇంప్రూవ్మెంట్ పెరిగింది. పెరగటంతో కొంత ఆ స్థిరత్వం చేకూరుతుంది. అయినా ఇతర దేశాల పర్ఫార్మెన్స్తో పోతే తక్కువ ఉంది తయారీ రంగం. కాబట్టి అగ్రికల్చర్ సర్వీస్ సెక్టర్ వల్లనే ఇవాళ మనం ఈ స్థాయికి ఫోర్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి చేరుకున్నాం. అయితే ఇప్పుడు అప్పుడే
అంటే ఇప్పుడు జీడిపి యా నామినల్ జీడిపి ప్రకారం నాలుగో స్థానంలో ఉన్నాము, అలాగే పీపీపీ ప్రకారం అయితే మూడో స్థానంలో ఉన్నాము. అంటే మరి ఈ తేడా ఏంటంటారు, ఎలా చూడాలి దీన్ని? అంటే పీపీపీ ప్రకారం చూస్తే గత పదేళ్లుగా మనం మూడో స్థానంలోనే ఉన్నాం.
ఇప్పుడు ఇప్పుడు
దాన్ని మెరుగుపరచుకోవడానికి ఏం చేయాలంటారు?
ఇప్పుడు ఇప్పుడు మనకు జీడిపిని క్యాలిక్యులేట్ చేస్తాం. నేను చెప్పిన మూడు సెక్టార్లది కలిపి ఒక ఒక సంవత్సరంలో ప్రొడ్యూస్ చేసినటువంటి గూడ్స్ అండ్ సర్వీసెస్ని మార్కెట్ వాల్యూ లెక్కిస్తూ వచ్చేది జీడిపి. సరే, ఆ జీడిపిని లెక్క కట్టడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. అవి ఇప్పుడు ప్యూర్ ఎకనామిక్స్లోకి పోవాల్సిన అవసరం లేదు. అయితే మన జీడిపి ఇప్పుడు four point one nine around four అని, ఫోర్ పాయింట్ వన్ అని, తర్వాత ఇది నామినల్ జీడిపి. త్రిబుల్ పి అంటే పర్చేజింగ్ పవర్ ప్యారిటీ ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తే మనది సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు ఉంటుందని అంచనా.
పర్చేసింగ్.
అంటే వాస్తవంగా కొనుగోలు శక్తి దృష్ట్యా మన జా జాతీయోత్పత్తి ఎక్కువే అన్నటువంటిది ఒక మంచి సూచికే. ఎందుకంటే మనదే మనం డాలర్లకు కన్వర్ట్ చేసి డాలర్లో చెప్పటం, తర్వాత మన మన ధరలు పెరిగితే కూడా జీడిపి పెరుగుద్ది. వాస్తవిక ధరలు పెరిగితేనే వాస్తవిక జీడిపి. కాబట్టి స్థిర ధరల్లో పెరిగితేనే నిజమైనటువంటి జీడిపి పెరుగుదల అంటాం. ధరలు పెరిగి జీడిపి పెరిగితే దానివల్ల పర్చేజింగ్ పవర్ పెరగదు. కాబట్టి వాస్తవిక వ్యయం పెరిగి వాస్తవిక ధరలు అట్లాగే స్థిరంగా ఉండి మనం లెక్కేస్తే ఈ పర్చేజింగ్ పవర్ ప్యారిటీ అంటే మన రూపాయి కొనుగోలు శక్తిని బట్టి అంచనా వేసినప్పుడు మనది ఎక్కువే ఉంది, అది మంచిదే కూడా, అలా ఉండటం అవసరమే. కాబట్టి ఇప్పుడు మనం third fourth place fourth place అయినా మనం డెవలప్డ్ కంట్రీ అని పిలవటానికి వీల్లేదు, అభివృద్ధి చెందిన దేశం అంటానికి వీల్లేదు. అభివృద్ధి చెందిన దేశానికి యుఎన్ఓ ఒక ఇండికేషన్ ఇచ్చింది. అంటే సుమారు ఆరు వేల డాలర్లు తల పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉంటే దాన్ని మనం అభివృద్ధి చెందిన దేశంగా లెక్కించవచ్చు అని చెప్పేసి. ఇవాళ మన తలసరి ఆదాయం ఇరవై ఎనిమిది వందల డాలర్లు మన తలసరి ఆదాయం.
యా
కాబట్టి మనం డెవలప్డ్ కంట్రీగా మారటానికి మనం ఇంకా ఆర్థిక వ్యవస్థని రెట్టింపు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇవాళ దరిదాపు మూడు వేల డాలర్లు ఉంటే ఆరు వేల డాలర్లు కావాలంటే జనాభా స్థిరంగా ఉన్నా పెరుగుదల పెద్దగా లేకున్నా మన ఎకానమీ డబల్ కావాలి. అంటే ఎయిట్ ట్రిలియన్ డాలర్స్ అయితే అప్పుడు కాస్త అభివృద్ధి చెందిన దేశం అని పిలిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ మేరకు ఇప్పుడు జనాభా ఎక్కువ ఉంది కాబట్టి జనాభాతోటి జీడిపిని భాగిస్తూ వచ్చేది పర్ క్యాపిటల్ ఇన్కమ్. ఆ Per capital income ఆధారంగా మనం డెవలప్డ్ కంట్రీ, డెవలపింగ్ కంట్రీ అనుకుంటే ఇప్పుడు చైనా కూడా ఇప్పటి వరకు కూడా డెవలపింగ్ కంట్రీ అని పిలుస్తున్నాం, అభివృద్ధి చెందుతున్న దేశం అనే పిలుస్తున్నాం.
Okay.
ఏది ఇరవై ట్రిలియన్ డాలర్ల వాళ్ళ జీడిపి ఉన్నా మీరు ఎందుకంటే ఈ మధ్యనే అది పదమూడు వేల డాలర్లకు చేరుకుంది తలసరి ఆదాయం.
Yeah
అయినా ఇంకా ఇప్పుడు డెవలప్డ్ కంట్రీస్లో లెక్కించట్లేదు, ఇప్పుడే ఆ దశకు చేరుకుంటుంది. ఇప్పుడు సపోజ్ డెవలప్ డెవలప్డ్ కంట్రీ అని అనుకోండి, జపాన్ది యాభై ఐదు వేల డాలర్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్, తర్వాత జర్మనీది యాభై నాలుగు వేల డాలర్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్, అమెరికాది ఎనభై తొమ్మిది వేల డాలర్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్, మనకి పర్ క్యాపిటల్ ఇన్కమ్ మూడు వేల డాలర్లు. కాబట్టి మనం అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే ఇంకా మనం ప్రయాణం శీఘ్రతరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత దీనికి చోదక శక్తులుగా మనం కోల్పోయింది ఏమిటంటే క్యాపిటల్ అండ్ టెక్నాలజీ.
yeah
ఈ రెండు చోదక శక్తులుగా పనిచేస్తున్నాయి ఏ దేశంలో అయినా అభివృద్ధికి.
రైట్
కాబట్టి మన భారతదేశం చదువు మీద, టెక్నాలజీ మీద, దాని మీద ఎక్కువ ఖర్చు చేసి ఇన్వెన్షన్స్ ఎక్కువైతే అప్పుడు ఇంకా శీఘ్రంగా ఉండేటువంటి అవకాశం ఉంది.
రైట్ సత్యం గారు, మన దేశ తలసరి జీడిపి కనుక ప్రపంచంలో చూస్తే నూట ముప్పై ఆరో స్థానంలో ఉంది. అంటే ఇంత తక్కువ ర్యాంకింగ్తో ఉన్న మన తలసరి జీడిపిని మెరుగుపరుచుకోవాలంటే ఎలాంటి సంస్కరణ చేయాలి? అంటే దీనివల్ల ఓ రకంగా చూస్తే ఆర్థిక అసమానతలు పెరిగిపోవడము, కొంతమంది చెప్తున్నది ఏంటంటే కొందరి దగ్గరే సంపద అంతా పోగుబడిపోతుంది అనేసి చెప్తున్నారు. సో ఈ ఆర్థిక అసమానతల్ని తొలగించడానికి ఏం చేస్తే బాగుంటుందంటారు ప్రభుత్వం? మ్యూట్లో ఉన్నారు సార్, మ్యూట్లో ఉన్నారు.
నేను లేను మ్యూట్లో, మీ దగ్గర చూడండి.
Okay, yeah yeah fine, it's fine now.
ఆ ఇవాళ జీడిపి దరిదాపు ఒక అరవై శాతం సంపద ఒక పది పది శాతం మంది చేతుల్లోనే ఉందనేది రోజు రెగ్యులర్ న్యూస్ మనకు వస్తున్నాయి. అట్లాగే పది శాతం సంపద దరిదాపు అరవై శాతం పేదల చేతుల్లో ఉందని వస్తున్నాయి మనకు. ఇటువంటి ఇన్ఈక్వాలిటీ ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నాయి, కానీ మన దేశంలో శీఘ్రంగా పెరుగుతున్నాయి అనేది రిపోర్ట్. ఇది తలసరి ఆదాయం జీడిపి ఈ విషయంలో నిజాలు చెప్పవు. ఎట్లంటే ఇప్పుడు మనది నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ, నాలుగు ట్రిలియన్ డాలర్లు అంటే సుమారు మూడు వందల యాభై లక్షల కోట్లు. ఈ మూడు వందల యాభై లక్షల కోట్ల సంపద ఆ పది శాతం మంది చేతుల్లోనే రెండు వందల యాభై కోట్ల సంపద ఉంటే మిగతా వాళ్ళ చేతుల్లో ఉన్నట్టు కూడా ఆ భ్రమ కల్పిస్తుంది. అంటే భారతదేశం నాలుగు ట్రిలియన్ డాలర్లు లేదా మూడు వందల యాభై లక్షల కోట్ల జీడిపి ఉందంటే ప్రజలందరి సంపద పెరిగింది అనుకుంటారు.
కాబట్టి అందరి సంపద ఇందులో అందరి సంపద ఇందులో ఉంటది. అంబానీ సంపద ఉంటది ఇందులో, తర్వాత అదాని సంపద ఉంటది, కార్పొరేట్ వర్గాల సంపద ఉంటది, కూలీ వాళ్ళ సంపద కూడా ఉంటది. కాబట్టి జీడిపి పెరిగితే ప్రజలందరి బాగుపడరు అనేటువంటి ఇండికేషన్ కరెక్ట్ కాదు. అంటే ఈక్విటీ ఉంటే అప్పుడు ప్రజలందరి యొక్క కొనుగోలు శక్తి పెరిగితే జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఇన్ఈక్వాలిటీ ఉంటే దరిదాపు అరవై శాతం మంది జీవన ప్రమాణాలు యథావిధిగానే ఉన్నాయి, కొనుగోలు శక్తి యథావిధిగానే ఉంది. ఇది ఒక అంశం. రెండోది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇరవై ఎనిమిది వందల డాలర్లు అన్నప్పుడు ఇది ఇరవై ఎనిమిది వందల డాలర్లు అంటే జీడిపి బై జనాభాతో భాగిస్తారు. అంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది వందల డాలర్లు అంటే కూలి చేసుకునే వాడిది ఇరవై ఎనిమిది వందల డాలర్లే, అదానిది కూడా ఇరవై ఎనిమిది వందల డాలర్లే, ఆ తర్వాత టాటాది కూడా ఇరవై ఎనిమిది డాలర్ల కిందనే చూపెడుతుంది, అంబానీ కూడా ఇరవై, అంటే అందరు ఈక్వలే, అందరి తలసరి భాగిస్తే ఇది అంటారు. కానీ పేదల తలసరి ఆదాయం వంద డాలర్లో అరవై డాలర్లో ఉంటది, మిగతా వాళ్ళ సంపద వేల కోట్ల డాలర్లో ఉంటది. కాబట్టి ఇవాళ ఈక్విటీ, ఎకనామిక్ ఈక్విటీ అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే సోషల్ ఈక్విటీ అంటే కుల వివక్షత, ప్రాంతీయ వివక్షత, తర్వాత మత వివక్షత, ఇటువంటి వివక్షత లేనటువంటిది అప్పుడు సోషల్ ఈక్విటీ. రాజకీయ వివక్షత, ఈ వివక్షతలను లేకుండా చేసినప్పుడు దాన్ని సోషల్ ఈక్విటీ అంటాం. ఆర్థికంగా ఈ అసమానతలు ఉంటే ఇవాళ మనం ఎకనామిక్ ఈక్విటీ అంటాం. ఈ ఈక్విటీ పెరిగితే ప్రజలందరి యొక్క కొనుగోలు శక్తి, జీవన ప్రమాణాలు పెరుగుతాయి. అందుకే ఆ మధ్య మీరు చూశారు, ఏది కింది స్థాయి ప్రజలు ఖర్చు లేక ఖర్చు పెట్టలేకపోతున్నారు, కనీసం జీతాలు వచ్చే వాళ్ళ ఏదైనా కొనుగోలు శక్తి పెంచాలని ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చింది నిర్మలా సీతారామన్.
అవును అవును యా
పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ అవసరం లేదని. కొనుగోలు శక్తి రోజు రోజుకు తగ్గిపోతుంది, దానివల్ల జీడిపి తగ్గిపోతుంది. జీడిపి ఏడు శాతం ఉంటుంది అనుకుంటే ఆరు పాయింట్ రెండు శాతమే ఉంది ఇప్పుడు. ఈ తగ్గుదల కరెక్ట్ కాదని చెప్పేసి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి కొనుగోలు శక్తి పెంచాలంటే ఒకటి ఆబ్జెక్టివ్ తోటి పనిచేస్తుంది. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థను వెనక్కు లాగుద్ది ఇన్ఈక్వాలిటీ, అసమానతలు. కాబట్టి ఈ అసమానతలు ఎంత తక్కువ ఉంటే ఆర్థిక వ్యవస్థకు అంత శుభసూచకం, లేకపోతే ప్రత్యేకంగా ప్రోత్సహించాల్సి వస్తుంది. రెండోది, ట్యాక్సులు కూడా రిచ్ క్లాస్ నుంచి వచ్చేటువంటి ట్యాక్సులు కూడా ఆ కాంట్రిబ్యూషన్ ఉండాలి. నేను ఇవాళ ఒక ఎకనామిక్స్ డైలీలో చూశా, ఆ ఏమిటంటే ఇవాళ మన దేశంలో కార్పొరేట్ ట్యాక్స్ మన జీడిపిలో అరౌండ్ టూ పర్సెంటేజే ఉంటుంది. కాబట్టి ఇతర దేశాలతో పోలిస్తే తక్కువ ఉంది. కాబట్టి కార్పొరేట్ ట్యాక్స్ జీడిపిలో వాటా పెరగాల్సిన అవసరం ఉంది. గతంలో ముప్పై రెండు శాతం కార్పొరేట్ ట్యాక్స్ ఉండేది, అది బడ్జెట్ల వారీగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఇప్పుడు ఇరవై శాతానికి వచ్చారు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ ఈక్వాలిటీ ఉండాలంటే ఇన్ఈక్వాలిటీని తగ్గించి ఈక్విటీ పెంచాలంటే ఇప్పుడు అనేకమైనటువంటి పేదలకు ఇచ్చేటువంటి పథకాలు అమలు చేస్తుంది. ఆ పథకాలన్నీ పేదల్ని అప్లిఫ్ట్ చేసే పథకాలే.
అట్లాగే ధనికుల నుంచి కూడా ఎక్కువ రాబట్టి అది రీడిస్ట్రిబ్యూట్ చేస్తే కొంత ఉపశమనం కలుగుతుంది. బడ్జెట్ ఉద్దేశం కూడా అదే. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో పెరిగిన జీడిపి పెరిగింది, దేశం అభివృద్ధి అయిందనే దాంతోపాటు దాన్ని ఈక్వాలిటీ పెంచే విధంగా, ఈక్విటీ పెంచే విధంగా ప్రయత్నం చేస్తే ఆర్థిక వ్యవస్థ ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి ఆర్థిక వ్యవస్థగా తయారైంది.
యా,
లేకపోతే గిరిజనులకు ఆ మూడు పూటల తిననన్నం, లేదా హరిజనులు, లేదా పేద ముస్లింలు, పేదలు, హిందువులు ఉన్నటువంటి పేదలు, ఇటువంటి పేదలందరి యొక్క స్థితి ఆ దరిదాపు మరి పేదరికం ఇరవై శాతానికి తగ్గిందని చెప్తున్నాం మనం.
అయితే అదే సార్, నాకు ఇక్కడ రెండు స్టేట్మెంట్స్ ఉన్నాయి.
కానీ కానీ ఇర
ఇరవై ఐదు కోట్ల మందిని దారిద్ర్య రేఖ నుంచి బయటపడేసామని చెప్తున్నారు కదా, మరి ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఆహార పదార్థ ఆహార ఇది ఇస్తున్నాం అని చెప్తున్నారు.
చెప్తున్నాం
ఈ రెండు స్టేట్మెంట్స్ ఎలా అర్థం చేసుకోవాలి?
అదే అదే ఇప్పుడు అందుకే ఇప్పుడు ప్రభుత్వం పెట్టినటువంటి ఖర్చు ప్రకారం లెక్కేసి ఇగో ఇంత ఖర్చు చేశాం, ఇంత ఖర్చు చేశాం కాబట్టి ఇంతమంది పైకి వచ్చారని లెక్క ఉంటుంది. ఖర్చును బట్టి ఈ ఖర్చు ఆ ప్రజల కోసం చేశాం, ఇన్ని పథకాలు అమలు చేశాం, ఇన్ని కోట్లు ఖర్చు, ఇన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఖర్చు చేశాం కాబట్టి ఇంతమంది పైకి వచ్చారని చెప్పేసి అంచనా వేస్తారు. కానీ చేసిన ఖర్చులో ఎంత ప్రజలకు చేరిందనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ ఒక అంచనా ఉంది, వంద రూపాయలు ఖర్చు చేస్తే ప్రజలకు చేరే వరకల్లా అరవై రూపాయలు చేరుతుందని ఉంది. అంటే నలభై నలభై శాతం ఎవాపరేట్ అయిపోతుంది. ఇది ఒక అంశం. రెండవది, ప్రజల చేతుల్లో ఉత్పత్తి సాధనాలు లేనంత కాలం ఇది నడుస్తూనే ఉంటది. అంటే గొర్రెలు ఇచ్చినాం, బర్రెలు ఇచ్చినాం, లేకపోతే పెన్షన్లు ఇచ్చినాం, ఇటువంటి లెక్క చెప్పి పేదరికం తగ్గింది అంటారు. కానీ అసలు ఉత్పత్తి సాధనం అనేది ఒక ఎకరం రెండు ఎకరాలు తన చేతుల్లో ఒక ఉత్పత్తి సాధనం ఉండకపోతే లేదా ఒక ఎంప్లాయీగా మారకపోతే కష్టం అవుతుంది. కాబట్టి ఇవాళ అనేకమైనటువంటి పథకాలు ఇప్పుడు మన మన రాష్ట్రంలో ఏది యువ వికాస పథకం అంటే ప్రతి నిరుద్యోగికి మూడు లక్షలు ఇచ్చి ఒక ఏదన్నా ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసేటువంటిది. గతంలో దళిత భరోసా అని చెప్పేసి కేసీఆర్ ఓ ట్రాక్టరో ఓ ఇంకొకటో ఆటోను కొనుక్కొని సంపాదించేటువంటి ఒక సాధన సమకూర్చాలి. ఇవన్నీ మెటీరియల్స్ కావట్లే. దేశవ్యాప్తంగా భూ సంస్కరణల ద్వారా చేయాలనుకున్నారు, అంత సక్సెస్ కాలేదు, టెన్ పర్సెంటేజ్ కూడా సక్సెస్ లేదు. తర్వాత ఇటువంటివి కూడా పథకాలు ఆ చాలా తక్కువ అమలు అవుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజలు పాత్రదారులు కావాలి, కానీ లబ్ధిదారులు ఉన్నారు. ఇప్పటికి కూడా గత డెబ్బై ఏళ్ళుగా లబ్ధిదారులు ఉన్నారు. అంటే ప్రభుత్వం ఇస్తే తీసుకోవటం అట్లా కాదు, పాత్రదారులు కాదు. ఎకానమీలో వాళ్ళ పార్టిసిపేషన్ ఉండాలి. పార్టిసిపేషన్ ఉండటం అంటే ఒక నాగలి ఎద్దు జత, ఒక రెండు ఎకరాల పొలమా, లేదా ఒక ట్రాక్టరా, ఇంకోట ఇంకోట ఉత్పత్తి సాధనం అనేటువంటిది ఉండాలి. అప్పుడు వాళ్ళు పాత్రదారులు అవుతారు. కాబట్టి ఉత్పత్తి ప్రక్రియ నుంచి బయట ఉన్నటువంటి జనం ఎప్పటికీ వాళ్ళకు స్థిరత్వం అయినటువంటి లైఫ్ కలగట్లేదు. కాబట్టి ఇవాళ ఎనభై కోట్ల మందికి రేషన్ ఇవ్వాల్సి వస్తుంది.
సో అయితే ప్రధాని మోడీ నాయకత్వము మన భారత ఆర్థిక వృద్ధి రేటు పెరగడానికి ఏ రకంగా దోహదపడింది అంటారు? అంటే ఆయన తీసుకున్నటువంటి సంస్కరణలు కావచ్చు, విధానాలు కావచ్చు, ఇవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు ఒకళ్ళ నాయకత్వం అనేది సరే ఏ పార్టీకి ఆ పార్టీ గొప్పలు చెప్పుకుంటాయి.
కానీ ఇప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పదేళ్లు మన్మోహన్ సింగ్ ప్రధాని ఉన్నప్పుడు మన దేశం యొక్క గ్రోత్ రేటు ఎనిమిది శాతం ఉంది. అట్లాగే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇరవై నాలుగు మనము మన మోడీ టైంలో మన గ్రోత్ రేటు సెవెన్ పర్సెంటేజ్ ఉంది, సిక్స్ టు సెవెన్ పర్సెంట్ మధ్య ఉంది. అంటే గ్రోత్ రేటు పోల్చినప్పుడు అప్పటికన్నా ఆ పదేళ్ల కన్నా ఈ పదేళ్ళు తక్కువే. కానీ మనం అట్లని మోడీని నిందించొద్దు, ఎందుకంటే మరి పద్ పంతొమ్మిది ఇరవై రెండేళ్లు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు దరిదాపు అన్ని దేశాల యొక్క గ్రోత్ రేటు నెగిటివ్ ఉంది. మన దేశం న్యూట్రల్గా ఉంది, వన్ పర్సెంటేజ్ ఇప్పుడు సిక్స్ పాయింట్ టూ ఉంది అంటున్నాం, one or two percentage growth rate పడిపోయింది, ప్రపంచవ్యాప్తంగా పడిపోయింది, మన దేశంలో కూడా పడిపోయింది, కానీ నెగిటివ్ కాలేదు. కానీ ఆ రెండేళ్లు లెక్క వేసుకుంటే మరి పదేళ్ల మీద యావరేజ్ తగ్గుద్ది కదా. కాబట్టి మన్మోహన్ సింగ్ చేసినా మోడీ చేసినా ఇది గ్రోత్ రేటు ప్రపంచంలో ఉన్న గ్రోత్ రేట్లో మనం చైనా స్పీడ్ మీద ఉన్నాం. ఇది ఒక పాజిటివ్ లక్షణం. మిగతా దేశాలన్నిటి యొక్క గ్రోత్ రేటు కూడా టూ పర్సెంటేజ్ త్రీ పర్సెంటేజ్ ఉన్నాయి. వాటికి అనేక కారణాలు ఉన్నాయి, మళ్ళీ మనం ప్యూర్ ఎకనామిక్స్కి వెళ్ళొద్దు.
Yeah yeah
కానీ ఇలా six seven percentage growth rate ఉంటే త్వరలోనే మనం గ్రో అవుతా ఉంటాం. ఇప్పుడు Germany G D P four point seven trillion dollars, ఇప్పుడు జపాన్ది ఫోర్, మనది ఫోర్. కాబట్టి త్వరలోనే ఈ గ్రోత్ రేట్ ఉంటే మరొక మూడేళ్లలో జర్మనీని కూడా అధిగమిస్తామని. కాబట్టి six seven percentage growth rate ఉండటం అనేది ఒక పాజిటివ్ థింకింగ్. దీన్ని ఇదే విధంగా ఇంకా స్పీడప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సస్టైనబిలిటీ చేకూర్చాలంటే తయారీ రంగం, ఇండస్ట్రియల్ సెక్టారు మన వాటాని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే మన దేశ ఆర్థిక వ్యవస్థలో ఎఫ్డిఐలు ఎలాంటి కీలక పాత్ర పోషించాయంటారు?
ఇప్పుడు ఒకప్పుడు అండి ఎఫ్డిఐ అంటే it is a character of imperialism అనేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చే వరకల్లా ప్రపంచీకరణ వచ్చిన తర్వాత స్వేచ్ఛ ఆర్థిక వ్యవస్థలు వచ్చినాక ఇది పెద్ద అసెట్ ఎఫ్డిఐలు అనేవి. ఎందుకంటే పెట్టుబడి మీకు దాని ఎగ్జాంపుల్ ఒక మన రాష్ట్రం చెప్తా. మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం బడ్జెట్ ఒక మూడు లక్షలు, రెండు లక్షల తొంభై వేలు, రెండు లక్షల డెబ్బై వేల బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు తెలంగాణలో. కానీ పెట్టుబడి వ్యయంగా పెడుతున్నది ఇరవై తొమ్మిది వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు, ఇరవై ఆరు వేల కోట్లే. ఎప్పుడు ముప్పై వేల కోట్లు క్రాస్ కాలే. అంటే దరిదాపు మనం చేసే బడ్జెట్ ఖర్చులో పది శాతం మాత్రమే పెట్టుబడి వ్యయం పెడుతున్నాం. ఇప్పుడు అదే ఈ ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ రెండేళ్లలో ఒక మూడు లక్షల కోట్లు అగ్రిమెంట్లు అయినాయి. ఈ మూడు లక్షల దావోస్ కానీ లేకపోతే మన జపాన్ కానీ అంతకుముందు కానీ ఈ మొత్తం కలిసి ఒక మూడు లక్షల అగ్రిమెంట్లు అయినాయి. ఈ మూడు లక్షల అగ్రిమెంట్లు కనుక మెటీరియలైజ్ అయితే మూడు లక్షల కోట్లు పెట్టుబడి వ్యయంగా మారిందంటే మన రాష్ట్ర బడ్జెట్ నుంచి ఎన్నేళ్లు పెట్టుబడి వ్యయం వచ్చినట్టు? పదేళ్ల పెట్టుబడి వ్యయం వచ్చినట్టు ఒక సంవత్సరంలో. కాబట్టి ఎఫ్డిఐలకు అటువంటి పాత్ర ఉంది. కాబట్టి డొమెస్టిక్ ఎఫ్డిఐలైనా, డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్ అయినా లేదా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అయినా ఆర్థిక వ్యవస్థకి వాళ్ళ పెద్ద ఊపు తెస్తుంది.
ఆ ఊపు ఇవాళ అమెరికన్ ఛాలెంజ్ చేసే స్థితిలో చైనా ఉందంటే కారణం ఎఫ్డిఐలే. వాళ్ళు డెబ్బై ఎనిమిది నుంచే ఫ్రీ ఎకనామిక్ జోన్స్ పెట్టుకున్నారు. తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి దరిదాపు ఎనిమిది తొమ్మిది ప్రావిన్సులు లిబరలైజ్ చేశారు. మొత్తం ఇతర దేశాల పెట్టుబడి సమీకరించారు. దానికి తోడుగా వాళ్ళు టెక్నాలజికల్ గా శరవేగంగా ముందుకు పోతున్నారు. రెండు కలిస్తే ఆ స్థాయికి వచ్చారు. కాబట్టి మనం కూడా టెక్నాలజికల్ గా ఇంకా పెద్ద ఊపు రావాల్సినటువంటి అవసరం ఉంది. రెండో వైపు ఎఫ్డిఐలు కానీ లేదా స్వదేశీ డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్ అయినా పెరిగితే అప్పుడు మాత్రమే ఆర్థిక వ్యవస్థకు ఊపు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది ఎఫ్డిఐలు రావటం అనేటువంటిది మన విధానాల మీద ఆధారపడి ఉంటుంది. ముందు ప్రభుత్వాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కల్పించాలి. తర్వాత ప్రభుత్వ విధాన విధానాలు హర్డిల్స్ సృష్టించకూడదు. తర్వాత దేశవ్యాప్తంగా law and order, it is a prerequisite for development. మత కలహాలు, కుల కలహాలు, ప్రాంతీయ కలహాలు, ఉగ్రవాదులు, ఇటువంటి సమస్యలు ఉంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రాదు. వాళ్ళు ఎవరు రిస్క్ తీసుకోరు. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదం చూసి ఎక్కడి నుంచి ఎఫ్డిఐలు వస్తాయి? రావు. మన దగ్గర కూడా ఏదైనా మత కలహాలు జరిగితే ఎమ్మటే వాళ్ళు ఎవాపరేట్ అయిపోతారు. అంటే ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్ అని షేర్ మార్కెట్లో పెట్టినటువంటి పెట్టుబడి అంతా వెనక్కి తీసుకుని పోతారు తెల్లటాలకు.
యా
కాబట్టి లా అండ్ ఆర్డర్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, తర్వాత పాలసీస్, ఎకనామిక్ అండ్ ఇతర పాలసీస్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. అప్పుడే అట్రాక్ట్ చేయాలి, అప్పుడు రావాలి. అంటే ఒక ఒక దేశంలో స్థిరత్వం ఉందనుకుంటే ఎఫ్డిఐలు వస్తాయి
సో ముందు ముందు మనం మనం కనుక జర్మనీని కూడా పక్కకు జరిపి మనం మూడో స్థానంలోకి వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా మీరు అన్నట్టుగా టెక్నాలజీ కావచ్చు, ఏఐ కావచ్చు, ఇవి ఈ రంగాల్లో మనం ఇంకా భారతదేశం ముందుకు వెళ్ళాలి అని అంటారు.
ఖచ్చితంగా. వచ్చే రా ఇప్పుడు ఇన్వెన్షన్స్ అంటే కొత్త కొత్త పద్ధతులు సృష్టిస్తేనే పెరుగుతుంది ఒక లిబరల్ ఎకానమీ. కాబట్టి అటువంటి పద్ధతులు సృష్టించకపోతే మోడు వారిపోతుంది.
సో ఇవి మన
దీన్ని ఒక ఎకనామిస్ట్ ఒక ఎకనామిస్ట్ చెప్పాడు, కానీ నేను అది టెక్నికల్ అంతా చెప్పాల్సిన పని లేదు. కానీ ఎప్పుడైనా లిబరల్ సిస్టమ్, క్యాపిటలిస్ట్ సిస్టమ్ నిరంతరం ఇన్వెన్షన్స్ నిరంతరం సృష్టిస్తేనే, టెక్నాలజీ సృష్టి జరిగితేనే పెరుగుతుంది, లేకపోతే కొలాప్స్ అయ్యిద్దని చెప్పాడు ఏనాడు.
yeah
కాబట్టి ఇవాళ మనం కూడా ఏదైనా రాష్ట్రం, ఏదైనా దేశం మోడువారింది, ఎదుగుదల లేదు అంటే ఫస్ట్ టెక్నాలజీ లేకపోవటమే.
yes
కాబట్టి ఇది ఇవాళ ఇప్పుడు మనం ఏషియన్ టైగర్స్ అని పిలుస్తున్నాం అభివృద్ధిని చూసి. జపాన్ కానీ, సౌత్ కొరియా కానీ, తర్వాత బ్యాంకాక్ కానీ, సింగపూర్ కానీ, ఇటువంటి దేశాలన్నీ ఏషియన్ టైగర్స్ అంటున్నాం. చిన్న చిన్న దేశాలు. మన భారతదేశం ఏషియాలనే ఉంది, చైనా ఏషియాలనే ఉంది. మన రెండు దేశాలని గత వందేళ్లకు ఎవరు ఏషియన్ టైగర్స్ అని పిలవలే. ఎందుకని పిలుస్తున్నాం అంటే ఎలక్ట్రానిక్ రెవల్యూషన్.
yes
వాళ్ళ ఎలక్ట్రానిక్ రెవల్యూషన్ తోటి ఆ ఇవాళ బలమైన ఆర్థిక వ్యవస్థలుగా తీర్చిదిద్దబడ్డాయి.
right sir
అందుకే ఆ పేరు పెట్టి పిలుస్తున్నాం.
right thank you thank you thank you so much Satyam garu.
Thank you అండి.
ఇది వాటి special debate. Stay tuned to Raj News.